voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ కర్కాటక రాశికి ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు నవంబర్ ఇరవయో తారీఖు వరకు ఆరవ ఇంట ధనుసులో తన స్వక్షేత్రంలో సంచరిస్తూ ఉంటాడు. తదుపరి సప్తమ స్థానంలో నీచ రాశిలో సంచరించటం అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల ఈ గురుగ్రహ అనుగ్రహము కోసం కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా గురువార నియమాలు పాటించాలి. అలాగే దత్తాత్రేయ కవచాన్ని పఠించాలి, దత్త దర్శనం చేయాలి, శ్రీ గురు చరిత్ర పారాయణ చేయాలి. వీటిల్లో ఏదో ఒకటి గనక చేసేటట్లయితే గురుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళు గురుగ్రహ అనుగ్రహాన్ని ఎందుకు సంపాదించాలి అనేటువంటి విషయాన్ని గనక మనం పరిశీలిస్తే, ఈ గురుగ్రహ సంచారం వల్ల ఈ మాసంలో జీవిత భాగస్వామి రీత్యా కానీ వ్యాపార భాగస్వాముల రీత్యా కానీ కొద్దిపాటి మనస్పర్ధలు, మాట పట్టింపులు ఏర్పడేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ గురుగ్రహ అనుగ్రహాన్ని కనుక సంపాదించేటట్లయితే అటువంటి ఇబ్బందులన్నీ కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి. తరువాత మరొక ముఖ్య గ్రహమైనటువంటి శని సప్తమ స్థానంలో సొంత క్షేత్రంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు. ఈ శనిగ్రహ సంచారం వల్ల సప్తమ స్థానాధిపతి అయినటువంటి శని సప్తమ రాశిలో సంచరించడం వల్ల జీవిత భాగస్వామి వల్ల కానీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ సంపూర్ణ సహాయ సహకారాలు అనేటువంటివి కర్కాటక రాశి వారికి లభిస్తాయి.
ఈ శనిగ్రహ అనుగ్రహం వల్ల సోదర వర్గం నుంచి కానీ, బంధువర్గం నుంచి కానీ, భృత్యుల నుంచి కానీ, అంటే సేవకుల నుంచి కానీ పూర్తి సహాయ సహకారాలు లభించి మంచి స్థితికి వెళ్ళడానికి దోహదపడుతుంది. ఇక మరొక గ్రహమైనటువంటి కుజగ్రహం భాగ్యస్థానంలో వక్రించి మీన రాశిలో సంచారం చేయటం వల్ల ఈ కర్కాటక రాశికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన పురోగతి చాలా బాగుంటుంది. సంతానం సాధించినటువంటి అఖండమైనటువంటి విజయాలని చూసి ఆనందిస్తారు. వృత్తి స్థానంలో చేసేటువంటి వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, స్వతంత్ర వృత్తిలో కానీ ఏ పని చేస్తే ఆ పనిలో ధైర్యంగా దూసుకెళ్తారు. అందరూ వద్దన్నా కూడా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుని శభాష్ అనిపించుకునేటువంటి పరిస్థితి ఈ కుజగ్రహ స్థితి వల్ల ఈ మాసంలో కర్కాటక రాశి వారికి ఉంటుంది. ఎవరైతే విద్యాభిలాషులు, విద్యార్థులు ఉంటారో వారికి ఈ మాసమంతా అనుకూలంగా ఉంది. మిగిలిన విషయాల మీద శ్రద్ధ తగ్గించి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఆపివేసి చక్కగా విద్య మీదే ఫోకస్ పెడతారు. చక్కటి శుభ ఫలితాలని సాధించగలుగుతారు. మరింత శుభ ఫలితాలను సాధించడానికి ప్రతి సోమవారం సరస్వతీదేవి యొక్క పూజ కానీ, సరస్వతి మంత్రం కానీ, సరస్వతీదేవి యొక్క దర్శనం కానీ చేసేటట్లయితే విద్యార్థులకి ధారణ శక్తి, జ్ఞాపక శక్తి బాగా పెరిగి చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. వివాహ ప్రయత్నాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. కుటుంబం అంటే ఆపేక్షలు ఉండేటువంటి కర్కాటక రాశి వారికి కుటుంబంలో శుభకార్యాల నిమిత్తం డబ్బులు ఖర్చు పెట్టడం ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక తృతీయ స్థానంలో శుక్రుడు నీచరాశిలో కన్యారాశిలో నవంబర్ పదిహేడో తారీఖు దాకా సంచరిస్తున్నాడు. తదుపరి తులారాశిలో సొంత క్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల ఈ మాసం కర్కాటక రాశి వారికి సుఖ భోగాలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. భూ వసతి ఏర్పడుతుంది. నూతనంగా గృహ వాహనాలు కొనుగోలు చేసేటువంటి పరిస్థితులకి అనుకూలంగా ఉంటుంది. శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహాది శుభకార్యాలు సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది.
శుక్రగ్రహ అనుగ్రహం వల్ల ఈ కర్కాటక రాశి వారికి సోదర సోదరి వర్గంలో అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ సంపూర్తిగా సహకరిస్తారు. మీరు చేసేటువంటి పనుల్ని వెన్నుతట్టి ప్రోత్సహిస్తారు. మీరు చేసేటువంటి మీరు సాధించేసినటువంటి విజయాలని మనస్ఫూర్తిగా అభినందిస్తారు. వెనకాల ఉండి మిమ్మల్ని నడిపిస్తారు. ఇంత గొప్ప యోగ్యత ఈ మాసంలో శుక్రగ్రహ అనుగ్రహం వల్ల కర్కాటక రాశి వారికి లభిస్తుంది. శుక్రగ్రహ సంపూర్ణ శుభ ఫలితాల కోసం మహాలక్ష్మి అమ్మవారి యొక్క పూజ చేయండి. శుక్రవార నియమాలు పాటించండి. మరి రవి చతుర్థ స్థానంలో నవంబర్ పదిహేడు వరకు నీచరాశిలో తులారాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి వృశ్చిక రాశిలో పంచమ రాశిలో సంచరిస్తున్నాడు. మాతృ సంబంధ వర్గీయుల రీత్యా కానీ తల్లి వంటి వారికి కానీ కొద్దిపాటి అనారోగ్య సూచనలు గోచరిస్తున్నాయి. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల కర్కాటక రాశి వారు ప్రతి చిన్నదానికి ప్రయాణాలు చేయవలసి వస్తుంది, దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అయినప్పటికీ ప్రయాణాలన్నీ కూడా లాభసాటిగానే ముగిస్తాయి. అంటే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అన్నట్లుగానే ఉంటాయి. చేసేటువంటి ప్రతి ప్రయాణం సక్సెస్ఫుల్ అవుతుంది. ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ గ్రహస్థితులన్నింటినీ కనుక మనం పరిశీలించినట్లయితే ఈ మాసంలో శుక్రుడు, రవి, గురుగ్రహాలు నీచ స్థానాల్లో సంచరిస్తూ నీచభంగ రాజయోగాన్ని కర్కాటక రాశి వారికి ఇస్తున్నారు. ఈ కర్కాటక రాశిలో పుట్టినటువంటి వారు వ్యాపారస్తులైనా ఉద్యోగస్తులైనా ఎవరైనప్పటికీ కూడా ఆర్థికంగా లాభపడతారు. వ్యాపారస్తులకు రొటేషన్ పెరుగుతుంది, ఆర్థికంగా లాభం ఉంటుంది. అయితే ఎంత ఆర్థికంగా లాభించినా కూడా ఆదాయానికి లోటుండదు, ఖర్చుకి అదుపుండదు. ఇటువంటి పరిస్థితిని చూసి కొద్దిగా ఆశ్చర్యానికి గురవుతారు. కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులకి మైలేజ్ బాగా పెరుగుతుంది. ప్రతిపక్షాలని, శత్రుపక్షాలని కట్టడి చేయగలుగుతారు. ఇక చేసేటువంటి ప్రయత్నాల్లో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారు దత్తాత్రేయ కవచాన్ని గనక పఠించేటట్లయితే శత్రు నిర్మూలన జరిగేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. శత్రువుల్ని జయించాలనుకున్నప్పుడు దత్త కవచాన్ని పఠించండి, పారాయణ చేయండి. శ్రీదత్త అనుగ్రహం వల్ల కర్కాటక రాశి రాజకీయ నాయకులు ఉచ్చస్థితికి వెళతారు. జనాకర్షణ పెరుగుతుంది, పదవుల్ని వరిస్తారు. ఇటువంటి శుభ ఫలితాలు రాజకీయ నాయకులకి గోచరిస్తున్నాయి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. లభించిన అవకాశాలను అందిపుచ్చుకుని ధైర్యంగా దూసుకుని వెళతారు. రాదు అనుకున్న అవకాశం కూడా వచ్చి ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. నూతనంగా భూ వసతులు ఏర్పడతాయి, గృహ వాహనాలు ఏర్పడతాయి, నూతన వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి స్త్రీలు ఈ మాసంలో నూతన వస్త్ర ఆభరణాలని కొనుగోలు చేసి చక్కటి ఆనందాన్ని, కుటుంబ జీవితాన్ని, బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో విందు వినోద కాలక్షేపాలని చేయగలుగుతారు. ఈ మాసం కొత్తగా రిజిస్ట్రేషన్స్ జరుగుతాయి, వివాహ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. కొత్తగా వ్యాపారస్తులు కానీ కాంట్రాక్టర్లు కానీ ఎవరైనా సరే కొత్తగా ప్రాజెక్ట్స్ చేయాలన్నా, నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్నా, కొత్తగా ఒక పని మొదలు పెట్టాలన్నా ఈ మాసంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పదకొండు పదహారు ఇరవై ఇరవై ఆరు ముప్పయో తేదీల్లో మీ వ్యక్తిగత జాతక రీత్యా, తారాబలం రీత్యా సూటయ్యేటువంటి ఈ తేదీల్లో ఒక తేదీని ఎంచుకుని గనక మొదలు పెట్టేటట్లయితే అఖండమైనటువంటి విజయాలని మీ ఖాతాలో నమోదు చేసుకోగలుగుతారు. కనుక ఈ మాసం అంతా కూడా కర్కాటక రాశి వారికి ఎనభై శాతం శుభ ఫలితాలు, ఇరవై శాతం వ్యతిరేకమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు కొద్దిగా ఇబ్బంది పెడతాయి. కర్కాటక రాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ అనారోగ్యం, రక్త సంబంధమైనటువంటి సమస్యలు ఇటువంటివి ఇబ్బందులు పెడతాయి. వ్రణబాధ, రుణబాధ, శత్రుబాధ ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయండి, సూర్య నమస్కారాలు చేయండి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వారు ఈ మాసంలో మంచి ఆర్థికాభివృద్ధిని, చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారని, పొందాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.